అందరికీ నమస్కారం. ఈ పచ్చని ప్రకృతిలో మీకు మంచి సంజీవిని లాంటి ఔషధ మొక్కని మీకైతే పరిచయం చేయబోతున్నాను. మరి ఈ మొక్క యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ మొక్క ఎన్నో రకాల జబ్బులకి పనిచేస్తుంది. ముఖ్యంగా ఇది విరిగిన ఎముకలకు కూడా, అంటే చాలా త్వరగా అతుక్కునే విధంగా, అంటే కొంతమందికి పొరపాటున జారి పడడం లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఎముకలు విరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఈ మొక్క ద్వారా ఒక చిన్న వైద్యం మనం, ఒక చిన్న చిట్కా మనం చేసుకోవడం ద్వారా అవి త్వరగా అతుక్కునే అవకాశం అయితే ఉంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు. ఇంకా చెప్పాలంటే ఆ విరిగిన ఎముకల తాలూకా నొప్పి ఏమైతే ఉందో, ఆ బాధ ఏదైతే ఉందో అది కూడా త్వరగా తగ్గిపోతుంది. ఇది వాస్తవం, యథార్థం. పూర్వకాలంలో మన పెద్దలు ఈ మొక్క ద్వారా ఎన్నో రకాల వైద్యాలు చేసేవాళ్ళు. మొలల వ్యాధికి కానివ్వండి, లివర్ కానివ్వండి, గ్యాస్ట్రిక్ కానివ్వండి, తేలుకాటుకు కానివ్వండి, ఎన్నో రకాల సమస్యలకు పరిష్కారం అనేది ఈ మొక్క ద్వారా, ఇప్పుడు నేను చెప్పబోయే మొక్క ద్వారా మన పెద్దలు చేసేవాళ్ళు. దీన్ని సాక్షాత్తు సంజీవిని మొక్కతో సమానంగా మన పెద్దలు పోల్చారు అంటే అతిశయోక్తి కాదు. మరి ఇది ఎన్నో రకాల సమస్యలకు పనిచేస్తుంది. ఇందులో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు. ఇది చాలామందికి చాలా మేలు చేస్తుంది. ఎన్నో రకాలుగా కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు కూడా చెప్తూ ఉన్నాయి. నేటికి కూడా కొంచెం వర్షం పడిందంటే ఇది చాలా ప్రది చాలా ప్రదేశాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకటి చెప్పాలంటే, ఒక దీని గురించి పూర్తిగా పూర్తి స్థాయిలో చెప్పాలంటే, ఈ మొక్క అనేది తల వెంట్రుక నుంచి కాలి గోటి దాకా ఉన్న ప్రతి ఒక్క అవయవం పైన పనిచేస్తుందంటే అతిశయోక్తి కాదు. ఇది వాస్తవం, యథార్థం. అయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మొక్క ఎలా ఉంటుంది, దీని యొక్క ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ యొక్క వీడియోలో మీకైతే నేను సంపూర్ణంగా అందిస్తాను. ఒకసారి ఎక్కడ పట్టినా మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఇది చూస్తే మీరు ఓహో ఇదే మాకు తెలుసు కదా, మా ఇంటి చుట్టుపక్కల ఇది ఎక్కువగా ఉంది అని కూడా అంటూ ఉంటారు. చూడండి, ఇది దీని ఆకులు ఈ మాదిరిగా ఉంటాయి. దాని ఆకులు అవ్వండి. ఈ ఆకులు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనం చూడండి ఈ ఆకుని ఇలా మనం ఇలా ఇలా చేస్తే ఇదిగో ఇదిగో సౌండ్తో ఇలా విరిగిపోతుంది, పెలుసు పెలుసుగా ఉంటుంది. కాబట్టి దీన్ని పెలుసాకు అంటారు, పెలుసాకు అంటారు, గాయపాకు అంటారు, గడ్డి చామంతి అంటారు, పలకాకు అంటారు, బెల్లపాకు అని కూడా అంటారు. అంటే ఇన్ని పేర్లకి ఒక అర్థాలు ఉన్నాయి. పలకాకు అని ఎందువల్ల అంటారు అంటే, పూర్వకాలంలో ఈ యొక్క ఆకుని తీసుకొని పాఠశాలలో బోర్డుల పైన పలకల పైన బాగా రుద్దేవాళ్ళు. అంటే చాక్ పీసు బాగా పర బాగా రాయటం కోసం దీన్ని రుద్దేవాళ్ళు కాబట్టి దీన్ని పలకాకు అన్నారు. గడ్డి చామంతి అని ఎందువల్ల అన్నారంటే చామంతి పువ్వుల్లాగా ఇవి ఉంటాయి కాబట్టి, గడ్డిలో ఉంటుంది కాబట్టి గడ్డి చామంతి అన్నారు. మరి గాయపాకు అని ఎందువల్ల అన్నారంటే తెగిన గాయాలకి ఇది ఒక బ్రహ్మాస్త్రం అండి. ఈ యొక్క ఆకులు ఏదైనా మనం ఇక్కడ గడ్డి కోస్తున్నప్పుడు ఆ కొడవళ్ళు ఏదైనా కత్తులు చేతికి తెగినాయనుకోండి, ఈ యొక్క ఆకులు తీసుకొని బాగా దంచి ఈ రసాన్ని పూస్తే వెంటనే మానిపోతుందన్నమాట. మరి దీన్ని బెల్లపాకు అని ఎందువల్ల అన్నారు అంటే పూర్వం బెల్లంతో కలిపి ఈ యొక్క ఆకుల్ని బాగా తుక్కులా దంచుకొని దీన్ని తినేవాళ్ళు. అంటే బెల్లంతో కలిపి దీని ఆ ఆకుల్ని. మరి ఏంటండి ఈ యొక్క ఆకుల్ని మనం తినడం ద్వారా ఏంటి ఉపయోగం అంటే, ఇది ఆకుల్ని మనం ఈ యొక్క ఆకుల్ని రసం బెల్లం కలిపి తీసుకోవడం ద్వారా ఎన్నో రకాలుగా మనకి ఎన్నో రకాల సమస్యలు తగ్గించే అంత శక్తి దీనిలో ఉంది అని మన పెద్దలు తినేవాళ్ళు బెల్లంలో ఈ యొక్క ఆకులు దంచుకొని. కాబట్టి ఇది బెల్లపు ఆకు, బెల్లంతో కలిసిన ఆకు అని చెప్తూ ఉంటారు. అంటే ఈ యొక్క చెట్టుకి ఇన్ని రకాల పేర్లు, వాటికి ఇన్ని రకాల అర్థాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మరి ఇది మనకి ఎలా పేలు మేలు చేస్తుంది అంటే, ఇది చాలా రకాలుగా తెగిన గాయాలకి మనం చెప్పుకున్నట్టుగా రక్తం కారుతుంది అనుకోండి, రక్తం విపరీతంగా పోతున్నప్పుడు వెంటనే ఆ చుట్టుపక్కల వెతకండి, ఈ ఆకు కనుక మనకు కనిపించినట్లయితే దీన్ని తీసుకొని బాగా దంచి దీన్ని అలా అదిమి పట్టాలి. తర్వాత గ్లాసు నీళ్లు తాగాలి. ఒక గ్లాసు నీళ్లు తాగి దీన్ని అదిమి పట్టామంటే వెంటనే రక్తం కారటం అనేది ఆగిపోతుంది. ఇక ఇది చర్మ రోగాలకి చాలా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే చర్మం పైన బొబ్బలు ఉన్నా లేదంటే చర్మ రోగాలు ఉన్నా కూడా వెంటనే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసి దీనిని చర్మ రోగాలపైన ఈ రసాన్ని రాయడం ద్వారా బొబ్బలు, అలాగే దీర్ఘకాలికంగా ఉన్న చర్మ రోగాలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా ఇది మొలల వ్యాధికి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. ఎంతో కాలంగా మొలల సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ఇదిగో చూడండి, ప్రతిరోజు ఈ పూలని ఒక అర డజన్ పూలని తింటూ ఉండాలి, పూల వరకే. మరి ఈ పూలు తినొచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. చాలా చాలా అద్భుతంగా ఔషధమైన ఉంటుంది ఇది. ఈ పూలను మనం తినడం ద్వారా మొలల వ్యాధి అనేది పూర్తిగా నిర్మూలించవచ్చు. మొలల వ్యాధికి ఇది చాలా అద్భుతమైన ఔషధంలా పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని తీసుకోవచ్చు మొలల వ్యాధి ఉన్నవాళ్ళు. ఇంకా ఇది జుట్టుకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. కొంతమందికి వెంట్రుకలు ఎక్కువ రాలిపోతూ ఉంటాయి. ఆ వెంట్రుకలు రాలిపోవటమే కాకుండా చుండ్రు, తల దురదలు, తలలో పొక్కులు, అలాగే జుట్టు కూడా మందంగా ఉండదు, పల్చగా ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ గడ్డి చామంతి యొక్క ఆకులు, ఇదిగో చూడండి దీని యొక్క ఆకులు, అలాగే కరివేపాకు, అలాగే గుంట కలగరాకు, ఈ మూడు ఆకుల్ని, గడ్డి చామంతి, కరివేపాకు, గుంట కలగరాకు, ఈ మూడు ఆకులను తీసుకొని మూడు అరగుప్పెళ్ళు తీసుకొని మంచి స్వచ్ఛమైన కొబ్బరి నూనెలో వేసి నానుతూ ఆ ఆయిల్ని మనం తలకి వాడుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తే ఈ మూడు ఆకుల్లో ఉన్న ఔషధోపయోగములన్నీ కూడా కొబ్బరి నూనెలోకి వచ్చి కొబ్బరి నూనె మనం పూసుకోవటం ద్వారా తలలో చుండ్రు పోతుంది, తలలో పొక్కులు పోతాయి, తల వెంట్రుకలు రాలటం ఆగిపోతుంది. అలాగే తల కూడా జుట్టు కూడా బాగా గుత్తుగా ఒత్తుగా బాగా పెరుగుతుందండి. ఇంకా ఇది గ్యాస్ సంబంధించిన సమస్యలకి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ గడ్డి చామంతి యొక్క ఆకుల్ని రోట్లో వేసి బాగా దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఒక రెండు స్పూన్ల మోతాదుగా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున మనం త్రాగుతూ ఉన్నట్లయితే గ్యాస్ పూర్తిగా తొలగిపోతుందండి. కడుపులో మంట, కడుపు ఉబ్బరం, అరగలేదు అనటం, జీర్ణశక్తి సరిగా లేదు అనటం, ఇలా అన్ని రకాల సమస్యలకి ఇది బాగా పనిచేస్తుంది. ఇంకా ఇది లివర్ వ్యాధులకు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. లివర్ పెరిగింది, అలాగే లివర్ సమస్యలు లివర్ సమస్యలు చాలా దీనివల్లే లివర్ సరిగా పనితీరు లేకపోతే గ్యాస్ సంబంధించి వస్తుందండి. లివర్ పనితీరు సరిగా లేకపోతే చెడు కొలెస్ట్రాల్ శరీరంలో బాగా పెరిగిపోతూ ఉంటాయి. మరి ఈ ఆకుల్ని మనం రసంగా తీసుకోవడం ద్వారా గ్యాస్ సమస్యలు తొలగిపోవటమే కాకుండా లివర్కి సంబంధించిన అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా నోటిపోత నోటిపోత సమస్యకు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా ఇది పనిచేస్తుంది. ఎట్లా అంటే ఈ యొక్క ఆకులను తీసుకొని బాగా దంచి రసం తీసుకొని ఈ రసంలో కొంచెం తేనె కలిపి దీన్ని నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉండాలి, లేదంటే చప్పరిస్తూ ఉండాలి. ఇలా చేసినా కూడా నోటిపోత సమస్య అనేది పూర్తిగా పోతుంది. ఇంకా తేలుకాటికి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. మరి తేలు కరిసినప్పుడు ఆ చుట్టుపక్కల మీరు వెతకండి, ఎక్కడైనా ఈ గడ్డి చామంతి ఆకుల్ని మనకు కనిపించినట్లయితే వెంటనే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని బాగా నలిపి, లేదంటే రాయితో కొట్టి బాగా నలగొట్టి బాగా దంచి ఈ రసాన్ని తేలుకాటు పైన వేయాలి. అలాగే ఆకులను కూడా ఆ తేలుకాటు పైన పెట్టి బాగా అదిమి పెట్టి కట్టు కట్టాలి. ఇలా చేస్తే తేలుకాటు విషానికి కూడా విరుగుడు పూర్తిగా తగ్గిపోతుందని చెప్పి చెప్పవచ్చు. ఇక విరిగిన ఎముకలు విరిగిన ఎముకలు త్వరగా అతుక్కోవాలి, ఆ నొప్పులు బాధ ఉండకూడదు అంటే ఈ యొక్క ఆకుల్ని తీసుకొని గడ్డి చామంతి ఆకుల్ని శుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడిచి కాటన్ వస్త్రంతో దీన్ని రోట్లో వేసి బాగా దంచి ఆ రసం తీయాలి, బాగా పిండి. ఇప్పుడు ఈ రసంలో వెన్నపూస అంటే వెన్న మనకు వస్తుంది కదా పూస, దీన్ని వెన్నపూసను కలిపేసి దీన్ని ఆ విరిగిన ఎముకలు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రాంతం పైన రాస్తూ ఉండాలి. క్రమం తప్పకుండా ఆ రోజు ఒక్కసారి ఇలా రాస్తూ ఉన్నట్లయితే చాలా తక్కువ సమయంలోనే విరిగిన ఎముకలు కూడా చాలా త్వరగా అతుక్కుంటాయి. పూర్వకాలంలో కట్లుకి కట్లకు దీన్ని ఉపయోగిస్తుంటారు. ఈ యొక్క ఆకుల రసం అంటే గడ్డి చామంతి యొక్క ఆకుల రసం అలాగే వెన్నపూసను కలిపి పూర్వకాలంలో కట్లు వేస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని మనం ఆ విధంగా కూడా ఉపయోగించుకోవచ్చు అని చెప్పి మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా విచిత్రం ఏంటంటే, అంటే ఆశ్చర్యకరం, విచిత్రం అని కాదు, ఆశ్చర్యం ఏంటంటే సాగు చేయని ఆకుకూరలు మన ప్రకృతిలో వందకు పైగా ఉన్నాయి. అంటే గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర కాకుండా సాగు చేయని ఆకుకూర తూటికూర, తుమ్మికూర, దూసర తీగ ఇలా ఉన్నాయి. అందులో ఈ యొక్క పెలుసు ఆకుకూర కూడా, పలకాకుకూర కూడా ఒకటి. అంటే ఎట్లా ఈ యొక్క ఆకుల్ని ఒకటి లేదా రెండు గుప్పెళ్ళు పప్పులో మనం ఇది రుచి కోసం దీన్ని వేసుకొని పప్పు వండుకొని తిన్నట్లయితే జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. ఆ పప్పు ద్వారా గ్యాస్ తొలగిపోతుంది. కడుపులో మంటలు, నొప్పులు, అజీర్తి సమస్యలు అన్నీ కూడా తగ్గిపోతాయి. దీన్ని ఒక రెండు లేదా మూడు గుప్పెళ్ళు, ఒకటి నుంచి మూడు గుప్పెళ్ళ వరకు పప్పులో వేసుకుని తినండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఎన్నో రకాలుగా మీకు ఉపయోగం అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.